మా నాయకుడు కూడా చట్టాన్ని గౌరవిస్తాడు కాబట్టే 16 నెలలు జైల్లో ఉండారు, సచ్చీలుడుగా బయటకు వచ్చాడు. మన పార్టీ నాయకులు కూడా ఆయన్నే అనుసరిస్తున్నారు కాబట్టి ముదిన్ రెడ్డి గారు కూడా ఆయన వెళ్ళారు, లోపలికి బయటకు వచ్చారు. ఈవెన్ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ధనుంజయ రెడ్డి గారు కానీ, ఇట్లా చాలామందిని ఏంటంటే మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు అని తేలిపోయాయి కాబట్టి మీరు ఎక్కువ రోజులు ఆయన ఉంచలేకపోయినారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిది కల్తీ లిక్కర్ ఇక్కడ? మీరు నేరస్తుల్ని, మర్డర్ చేసినటువంటి వాళ్ళని, ఇలా కల్తీ నాయకుల్ని మీ చుట్టూ తిప్పుకొని మా పార్టీ కల్తీ అని అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఒకే ఒక్క మాట నేను చెప్తా ఉన్నా, నువ్వు ఇంకొకసారి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ అన్న మాట అంటే కనుక be ready to face me. Thank you. నేరాన్ని ఈ రాష్ట్రంలో అడ్డాగా మారినట్టు ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టేసినారు, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేసినారు. ఇవాళ గాలి కుదిలేసి శవాల మీద డబ్బులు ఏరుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఈ కల్తీ మద్యానికి అడ్డాగా ఆంధ్ర రాష్ట్రం మారలేదా? అది వాస్తవం కాదు.